పదకొండవ యోగా దినోత్సవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇవాళ దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మహోత్తర కార్యక్రమం ఈ మహోత్తర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మానవ ఎన్నో పని గుర్తున్న వల్ల మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా ఎంతో ఇంట్రెస్ట్గా యోగాలు ఉన్నటువంటి ప్రత్యేకతలను అందరినీ కూడా ప్రజలకు వివరిస్తూ ఇవాళ మనం ఈ కార్యక్రమం ద్వారా దేశ ప్రజా దేశ ప్రజలందరికీ ఒక సంకేతాన్ని పంపించదు ఏంటంటే మన శరీరము మన ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంది దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది కాబట్టి మనందరం కూడా మన దినచర్యలో భాగంగా ఇలాగా పెద్దలు చెప్పినట్టు బ్రహ్మముహూర్తం నాలుగు నుంచి ఐదు వరకు ఉంటుంది అంటారు ఆ సమయంలో యోగా చేస్తే మన ఆరోగ్య సమస్యలు ఏదైనా సరే కిడ్నీలకు సంబంధించినది కావచ్చు బీపీకి సంబంధించినది కావచ్చు ఏ రోగానికైనా కానీ ఈ యోగాలో ఒక పరిష్కారం ఉంది కాబట్టి మనందరం కూడా ఈరోజు ఏదో ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి ఆదేశాల అనుసారం అనుసరించి పోవడం కాకుండా డైలీ మన జీవితంలో ఒక గంట యోగాకి కేటాయిస్తే మనలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా దూరమైపోయేటువంటి పరిస్థితి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా గతంలో ఇప్పుడు కమిషన్ అది నా యోగా టీచర్లు ఇంతమంది ఇక్కడ ఫస్ట్ కర్మంలో బాలభావంలో జరిగేది దాని తర్వాత డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఫస్ట్ నంది కొట్టుకునే సెకండ్ ప్లేస్ అమ్మా కర్మ తర్వాత కూడా నంది కొట్టుకునే అత్యధికంగా ధ్యానాలు వేసేటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పేసి గర్వంగా పదొద్దాం ఎందుకంటే నాకు గతంలో ఒక ఐడియా ఉంది బాలభవ అభిమాని నాలుగు నుంచి వరకు కూడా కొన్ని ఆసనాలు వేస్తూ వచ్చేవాళ్ళం కాబట్టి మనం కూడా ఇప్పుడు ఇక్కడికి చేసినటువంటి ఎంప్లాయీస్ కానివ్వండి ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి మేనేజ్మెంట్ వాళ్ళు కానివ్వండి పోలీసు వాళ్ళు కానివ్వండి పాత్రకేయులు కానివ్వండి అందరూ కూడా మన కలిసి మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు అందరికీ కూడా చక్కగా యోగా నేర్పించే వాళ్ళకు మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున గుర్తులో ఈ కార్యక్రమం చేసుకోవడం అంటే కూడా మంచి శుభపరిణామం ఎందుకంటే వైజాగ్ ఆహారం ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిలో కార్యక్రమం చేస్తే బాగుంటుంది ఒక సంకేతాన్ని ప్రజలు పంపించే అవుతుంది చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కొందరి పేరు చెప్తే కొందరు మర్చిపోతాం అసలు కాకుండా అందరికీ మరొకసారి పదకొండవ అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తూ